చాలా ట్రెండింగ్ లో ఉన్న జిమ్మీ చూడు క్లాత్ లో వచ్చేస్తుంది చూడండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1299 రూపీస్. మల్టీ కలర్ షేడ్ లో క్రీమ్ కలర్ లెహంగా వచ్చింది చూడండి. మనకి 1299 with free shipping. Umbrella cutting తో వచ్చేస్తుంది. గేరా అనేది కూడా మనకి ఫుల్ గేరా వచ్చేసి 199 రూపీస్ విత్ ఫ్రీ. మనకి 999 లో మనకి అంబ్రిల్లా కటింగ్ తో long frocks అనమాట. 999 ఇది అండ్ ఇది కూడా ఓన్లీ మనకి 999, 999 with free shipping, 999 with free shipping, 699 with free shipping, 99 with free shipping, 799 లో విత్ free Shipping లో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈ రోజు అయితే మీ ముందరికి ఒక బ్యూటిఫుల్ డ్రెస్సెస్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి ఓన్ కస్టమైజ్డ్ డ్రెస్సెస్ అనమాట. ఇవి మన శ్రీదుర్గా కలెక్షన్ నుంచి అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఇవి వచ్చేసి చూడొచ్చు మీకు beautiful crop tops with long frock collection అనమాట. మంచి రీజనబుల్ రేట్ లో మీకు ఆన్లైన్ దొరికే దానికన్నా అండ్ బయట స్టోర్ రూమ్లకు సంబంధించిన దానికన్నా చాలా తక్కువ ప్రైస్లో. ఒకసారి కలెక్షన్ అనేది కూడా వన్ బై వన్ చూద్దాం. అండ్ సింగిల్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ అనేది కూడా ఉంటుంది. కలెక్షన్ కూడా చూద్దాం. ఇంకా వచ్చేసి ఫస్ట్ గా మనకు వచ్చేసి క్రాప్ టాప్. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు జిమ్మీ షూట్ క్లాత్ ఉంది కదా ఫ్రెండ్, చాలా ట్రెండింగ్ లో ఉన్న జిమ్మీ షూట్ క్లాత్ లో వచ్చేస్తుంది చూడండి. మనకి లెహంగా వచ్చేసి ఈ విధంగా అంబ్రిల్లా కటింగ్ తో మంచి నాట్స్ వచ్చినాయి. నాటుకు కూడా ఈ విధంగా అయితే వచ్చేస్తున్నాయి చూడండి టాజెస్. అలాగే మీకు బ్లౌజ్ అయితే చూడండి మనకి క్రాప్ టాప్ పైనకి మంచి మిర్రర్ వర్క్ తో హెవీ వర్క్ వచ్చేస్తుంది. అలాగే మీకు బ్యాక్ కూడా చూడొచ్చు, మంచి డీప్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చి కూడా మనకి లోపల ఉంటాయి ఫ్రెండ్స్. అండ్ మీకు ఖర్చు కూడా ఎంత కావాలనుకుంటే అంత ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి XXL వరకు అయితే అందుబాటులో ఉంటాయి. ఇవి వచ్చేసి XXL, XL, small and M size వరకు అయితే మనకు అందుబాటులో ఉంటుంది. అలాగే చున్నీ చూడండి, చున్నీ వచ్చేసి డిఫరెంట్ గా అండ్ కొంచెం డిఫరెంట్ లుక్ తో మధ్యలో ఇట్లా లేసెస్ వచ్చినాయి. అండ్ డ్రెస్ మొత్తం మనకు వచ్చి ఈ విధమైన లుక్ అయితే వస్తుంది చూడండి ఫ్రెండ్, చాలా బాగుంటుంది. అండ్ డ్రెస్ కూడా మనకి మొత్తం ఒకసారి మీకు చూపించేస్తాను ఈ విధంగా అనమాట. చున్నీతో పాటు విత్ చూడొచ్చు ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ దీని ప్రైస్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ 1299 రూపీస్ మాత్రమే విత్ free Shipping లో ఆల్ ఇండియా లెవెల్లో. అలాగే మీకు వచ్చేసి నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అలాగే బ్యూటిఫుల్ గా క్రష్ మనకి ఏంటంటే కొంచెం మల్టీ కలర్ షేడ్ లో క్రీమ్ కలర్ లెహంగా వచ్చింది చూడండి. అంబ్రెల్లా కటింగ్ ఎంత బాగుందో కదా. అలాగే సేమ్ దీనికి కూడా నాట్స్ ఈ విధంగా వచ్చేసింది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలా మనకి చూడండి. హ్యాండ్స్ అనేవి కంపల్సరీగా మనకి లోపల ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు సివిలెస్ గా ట్రెండింగ్ ఉంది కాబట్టి ఎవరు ఎలా వేసుకోవాలనుకుంటే అలా వేసుకోవచ్చు. యాజ్ it is చున్నీ కూడా మనకి దీనికి ఈ విధంగా వచ్చేసింది. అండ్ ఓన్లీ ఇది కూడా మనకి 1299 with free shipping only. చూస్తున్నారుగా కలర్ కాంబినేషన్స్ మనకు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. కొన్ని కలర్స్ అయితే మనకి టైం సరిపోక ఓన్లీ మనకి ట్రెండింగ్ కలర్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అలాగే మీకు ఇంకొకటి long frock, wow, with black colour లో చూడండి అంబ్రిల్లా కటింగ్ తో వచ్చేస్తుంది. గేరా అనేది కూడా మనకి ఫుల్ గేరా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి కూడా మనకి XXL with మనకి XL size, small size వరకు మనకి స్మాల్ అండ్ మీడియం సైజ్ అందుబాటులో ఉంది. ఇక్కడ చూడండి మనకి హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ విత్ మగ్గం వర్క్ వచ్చేసింది. మొత్తం ఫ్రంట్ కూడా చూడండి బోట్ నెక్ తో. ఇది వచ్చేసి మనకి చున్నీ ఈ విధంగా వచ్చేసింది చూడండి ఎంత బాగుందో. ఓన్లీ మనకి 1199 చూస్తున్నారుగా 1199 rupees with free shipping. చాలా బాగుంది కదా. చున్నీ కూడా మంచిగా హెవీగా వచ్చేసింది. మీకు ఎంటే నచ్చినట్టుకుంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అండ్ అలాగే మనకు వచ్చేసి నెక్స్ట్ మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. వావ్, బ్లాక్ కలర్ లో చెక్స్ డిజైన్ బనారస్ లుక్ లో వచ్చేసింది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి డ్రాప్ డిజైన్ లో డిఫరెంట్ గా బనారస్ క్లాత్. అలాగే మనకు వచ్చేసి హ్యాండ్స్ లో చూడండి, ఇక్కడ హోల్ వచ్చేసింది, బోల్ హ్యాండ్స్ అంటారు ఆ టైప్ లో హోల్ వచ్చేసింది. బ్యాక్ కూడా మనకి డిఫరెంట్ గా పాట్ నెక్ అనేది వచ్చేసింది. దీనికి చున్నీ అనేది కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది. ఓన్లీ ఇది కూడా మనకి 999 విత్ 999 free shipping లో ఈ డ్రెస్ అయితే మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్. చాలా బాగుంది చూడండి. ఏదైనా నచ్చినటువంటి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ పెట్టుకుని ఇందులో మనకి XXL and XXL దాకా అందుబాటులో ఉంటుంది. Small XL, XXL. Next వచ్చేసి జిమ్మీ చూలో మనకి అంబ్రెల్లా కటింగ్ తో long frocks అనమాట. చూడండి ఎంత బాగుందో, వావ్, అసలు చాలా బాగుంది. అలాగే మనకి ఎల్బో హ్యాండ్స్ వచ్చేసినాయి, స్కేర్ నెక్. మీకు ఈ వీడియో వస్తుంది కదా, దీనిపైన మీకు ఒక పిక్ అనేది కనిపిస్తుంది ఈ డ్రెస్ ది, సేమ్ ఆ విధంగా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి చిన్న నాట్స్ ఇచ్చేసారు చూడండి. నాట్స్ ఇచ్చి ఇలా మనకి హ్యాంగింగ్ టైప్ డిఫరెంట్ గా క్లాత్ తో వచ్చేసింది. చాలా బాగుంది. ఈ అంబ్రిల్లా కటింగ్ వచ్చేసి మనకి గేరా అనేది కూడా చూడొచ్చు, ఎంత ఫుల్ కావాలంటే అంత ఫుల్ ఉంది. అలాగే చున్నీ కూడా మనకి ఈ విధంగా మల్టీ కలర్ లో డిఫరెంట్ గా వచ్చేసింది చూడండి. అసలు చున్నీ డ్రెస్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ చూడొచ్చు 999, ఇది 999 free Shipping లో ఆల్ ఇండియా లెవెల్లో. చాలా బాగుంది ఫ్రెండ్స్. నచ్చినట్టుకుంటే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ మీకు ఐటమ్స్ కూడా చూడొచ్చు. ఇందులో సైజెస్ XXL వరకు అయితే మనకు అందుబాటులో ఉంటుంది డ్రెస్సెస్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మీకు ఇంకొక డ్రెస్ చూపిస్తాను. వావ్, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అనమాట. వెడ్డింగ్ వాళ్ళకి హల్దీ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. అలాగే ఎల్లో కూడా మంచి ట్రెండింగ్ కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి కూడా అంబ్రిల్లా కటింగ్ వచ్చేస్తుంది. అండ్ దీనికి కూడా మనకి చూడండి గేరా ఎంత కావాలంటే అంత ఫుల్ గేరా వచ్చేస్తుంది. దీనికి కూడా మనకి square neck front and back ఇలా నాట్స్ వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా స్క్వేర్ నెక్. మనకి ఈ పిక్ అనేది మీకు రీల్ వీడియో పైన వస్తుంది కదా, ఆ సేమ్ యాజ్ it is అదే విధంగా వచ్చేస్తుంది. చున్నీ కూడా దీనికి కూడా అండ్ కాంట్రాక్ట్స్ ఇచ్చేసారు అనమాట డిఫరెంట్ గా. చూడండి ఎంత బాగుందో, వావ్, సో బ్యూటిఫుల్ కదా డ్రెస్ వచ్చేసి మనకి చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఓన్లీ మనకి 999 విత్ free Shipping. ఈ కలర్స్ అనేవి కూడా మనకి మంచి కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్. నచ్చినప్పుడు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి, లేట్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అందులో మనకి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు గ్రీన్ వచ్చేసి మంచి ట్రెండింగ్ లో ఉంది అంబ్రిల్లా కటింగ్ లో. స్కేర్ నెక్ సేమ్ సేమ్ దీనికి కూడా మనకి ఇలా నాట్స్ వచ్చేసేస్తాయి. ప్రతి దానికి కూడా నాట్స్ వస్తాయి ఫ్రెండ్స్. ఎల్బో హ్యాండ్స్ వచ్చేస్తాయి. మీకు పిక్ ఏ విధంగా ఉందో డ్రెస్ యాజ్ it is అదే విధంగా వచ్చేస్తుంది. అందుకని మీకు స్మాల్ కొంచెం ఐడియా కోసం పిక్ కూడా సెండ్ చేసేసాం అనమాట. చూడండి వావ్ ఎంత బాగుందో కదా, విత్ కాంబినేషన్ గా వచ్చేసింది మనకి చున్నీ అనేది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. విత్ ఈ డ్రెస్ కూడా మనకు వచ్చేసి ఓన్లీ చూడొచ్చు, మీకు చూపిస్తాను డ్రెస్ అనేది వేసుకుంటే కూడా ఏ విధంగా లుక్ వచ్చేస్తుందో పిక్ పెట్టాను. అలాగే మీకు మొత్తం గీరా కూడా ఫుల్ కనిపిస్తుంది. ఓన్లీ మనకి ఇది కూడా చూడొచ్చు, 999 with free shipping. చూస్తున్నారు చాలా బాగుంది. నచ్చినట్టుగా వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అండ్ ఇందులో చెప్పాను డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అనేవి అందుబాటులో ఉంటాయి. స్మాల్ ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు అన్ని సైజెస్ అందుబాటులో ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి so beautiful colour combination, pink colour. Wow, గేరా దీనికి కూడా ఫుల్ వచ్చింది. పింక్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. పింక్ అంటే ఆల్మోస్ట్ అందరు ఇష్టపడతారు ఫ్రెండ్స్. అండ్ డాన్స్ వచ్చేసి ఇలాగే మనకి, అలాగే మనకు వచ్చేసి చున్నీ చూడొచ్చు ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ చాలా బాగుంది, డిఫరెంట్ గా వచ్చింది అనమాట. అండ్ దీంట్లో కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అందుబాటులో ఉంటాయి, చూడొచ్చు. వావ్, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఓన్లీ మనకి ఇది కూడా 999 with 999 with free shipping. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. వెంటనే ఆర్డర్ పెట్టేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఓన్లీ long frocks అయితే చూపిస్తున్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి అండ్ ఇప్పుడు డోలా కోటా అంటారు కదా, కోటా సిల్క్ లో అనమాట. కింద మొత్తం మనకి బార్డర్ వచ్చేసింది, కంచి బార్డర్. హ్యాండ్స్ లో ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారు. స్క్వేర్ నెక్, ఇటు ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇది వచ్చేసి కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అందుబాటులో ఉంటాయి. ఓన్లీ మనకి 699 with free shipping. అలాగే మీకు ఇంకొకటి ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్, ఇందులో వచ్చేసి green, maroon, black colour, 3 colours option అయితే ఉంటుంది. ఇది కూడా ఓన్లీ మనకి 699 with free shipping లో అందుబాటులో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది చూడండి ఎంత బాగుందో. వావ్, పింక్ విత్ మనకి రా సిల్క్ బూటా డిఫరెంట్ క్లాత్ వచ్చేసింది. ఇది కూడా మనకు వచ్చేసి చాలా గేరా వస్తుంది. ఇది వచ్చేసి మనకు వచ్చిన లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది దీని ప్రైస్ కూడా ఓన్లీ 799 with free shipping. అలాగే మనకి ముందులో వచ్చేసి మీకు ఇంకో కలర్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ వావ్ చాలా బాగుంది. And orange with blue colour combination లో వచ్చేసింది. ఇది కూడా మనకి 799 లో విత్ free Shipping లో వచ్చేస్తుంది.